క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? నేటి వాక్య ధ్యానంలో క్రిస్మస్లో తారసపడే వివిధ వ్యక్తుల గురించి మరియు వారి జీవితాల నుండి మనం నేర్చుకోదగిన పాఠాలను క్లుప్తంగా చూద్దాం. ఈ ధ్యానాల ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరచాలని ప్రార్థిస్తున్నాను. క్రిస్మస్లో మొదటి వ్యక్తి పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు లేకుండా క్రిస్మస్ లేదు. పరిశుద్ధాత్మ మరెవరో కాదు, కానీ దేవుని ఆత్మయే. ఆయన త్రిత్వంలో ఒక వ్యక్తి. ఆయన పరిశుద్ధుడు. అందువలన యేసు జననం కూడా పరిశుద్ధమైందే, అంతేకాక ప్రత్యేకమైనటువంటిది. పరిశుద్ధాత్మ కార్యం ద్వారా యేసుక్రీస్తు జన్మించాడు కాబట్టి యేసుక్రీస్తు యొక్క నిజమైనటువంటి దైవత్వాన్ని ఇది తెలియజేస్తుంది. యేసు జననం పవిత్రాత్మ యొక్క అద్భుత క్రియ. మనం కూడా పరిశుద్ధాత్మపై ఆధారపడాలని దీని ద్వారా నేర్చుకుంటున్నాం. Gabriel అనే పేరుకి దేవుడు నా యోధుడు అని అర్థం. Gabriel అనగా మంచి వార్తలను మోసుకొచ్చేవాడు. మరియకు యేసుక్రీస్తు పుడతాడనేటువంటి వార్తను మోసుకుని వచ్చాడు. అలాగే Joseph కు నజరేతులో, బెత్లెహేములో, ఐగుప్తులో కనిపించాడు. బెత్లెహేము పొలాల్లో గొర్రెల కాపర్లకి, బెత్లెహేం విడిచి వెళ్తున్న జ్ఞానులకి, యెరూషలేము దేవాలయంలో Zechariah కు కనిపించిన దేవదూత కూడా బహుశా ఇతడే కావచ్చు. పాత నిబంధన గ్రంథంలో బబులోనులో దానియేలుకు కనిపించాడు. మనం కూడా మంచి సంగతులను మోసేవారుగా ఉండాలని దీని ద్వారా నేర్చుకుంటున్నాం. మరియా ఇంకా కన్యకగా ఉండగానే ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించనుంది అనే విషయం తెలియగానే దేవుని చిత్తాన్ని వినయంతో అంగీకరించింది. ఆమెకు అప్పగింపబడిన ఈ ప్రత్యేక పని దేవుని కృప వల్లనే గాని తన యోగ్యత వల్ల కలిగినది కాదని ఆమెకు తెలుసు. ఆయన పిలుపుకు లోబడి ఆయన చిత్తాన్ని కోరుకుంది కనుక ఆమె రక్షకుడైన యేసుక్రీస్తుకు తల్లి కాగలిగింది. మనం కూడా దేవుని చిత్తానికి పూర్తిగా లోబడాలని దీని ద్వారా నేర్చుకుంటున్నాం. యేసు అనగా రక్షకుడు అని అర్థం. యేసు ప్రజల పాపాల నుండి వారిని రక్షించడానికి జన్మించాడు. మనం కూడా మన పాప క్షమాపణ కొరకు, మనం రక్షణ పొందుట కొరకు యేసు వైపు చూడాలని దీని ద్వారా నేర్చుకుంటున్నాం. Joseph ఒక సామాన్య వడ్రంగి. నజరేతులో మరియను ప్రదానం చేసుకుని వివాహం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. Joseph నీతిమంతుడు కూడా. అయితే పెండ్లి కాకుండానే మరియ గర్భవతి అయిందని తెలిసి ఆమెను బహిరంగంగా అవమానపరిచే కంటే తానే రహస్యంగా మరియ దగ్గర నుంచి వెళ్ళిపోవాలని ఆలోచించాడు. కానీ ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వల్ల కలిగిందని దేవదూత ద్వారా తన సందేహాలన్నీ నివృత్తి చేయబడ్డప్పుడు మరియను తన భార్యగా చేర్చుకోవడానికి ఇష్టపడి యేసుక్రీస్తును కనేంత వరకు కూడా మరియను ముట్టుకోకుండా పరిశుద్ధంగా జీవించినటువంటి వ్యక్తి. మనము కూడా ఇతరులను అవమానపరచకుండా నీతిగా ఉండాలని, దేవుని మాటకు లోబడాలని Joseph నుండి మనం నేర్చుకుంటున్నాం. యెరూషలేము రాజభవంతిలో హేరోదు యూదులకు రాజుగా ఉంటున్నాడు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని జ్ఞానులు అడిగినప్పుడు, నాకు బదులుగా మరొక రాజు పుట్టడమేంటి అని ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడు. తద్వారా కోపం తెచ్చుకున్నాడు, కపటముగా ప్రవర్తించాడు. బెత్లెహేంలోని అమాయక పిల్లలందరినీ కూడా ఊచకోతకు ఆదేశించాడు. క్రీస్తు తనకు ఎంతో దగ్గరగా ఉన్నప్పటికీ కూడా క్రీస్తును ఎరగకుండానే తనువు చాలించాడు. క్రీస్తును అంగీకరించకుండా మనం మరణించకూడదని హేరోదు ద్వారా మనం నేర్చుకుంటున్నాం. Caesar Augustus ప్రపంచంలోనే మొదటి ప్రజాసంఖ్యను అమలు చేశాడు. ప్రతి ఒక్కరు కూడా జనాభా లెక్కల్లో రాయబడాలని ఆదేశించాడు. ఈ యొక్క శాసనము మరియా Joseph లు బెత్లెహేంకు చేరుకోవడానికి, మీకా ప్రవచనము యేసుక్రీస్తు బెత్లెహేంలో పుడతాడు అనే ప్రవచనం నెరవేర్పుకు దారితీసింది. అన్యులను కూడా దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుటలో వాడుకుంటాడని దీని ద్వారా మనం నేర్చుకుంటున్నాం. Quranious ఒక రోమన్ నాయకుడు. యేసు పుట్టిన సమయంలో సిరియా యొక్క రాయబారిగా, గవర్నర్గా అతడు నియమితుడయ్యాడు. అతని పర్యవేక్షణలో యూదుల ప్రాంతము జనాభా లెక్కల కోసం ఎంపిక చేయబడింది. తన నాయకత్వంలో రెండుసార్లు జనాభా లెక్కలు రాయించి తన బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చాడు. బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా మనం మసులుకోవాలని Quranious జీవితం నుంచి మనం నేర్చుకుంటున్నాం. తన తండ్రి అయిన హేరోదు లాగానే Archelaious కూడా క్రూరమైన వాడని Joseph తెలుసుకొని యేసుక్రీస్తును శిశువైన యేసుక్రీస్తును మరియను తీసుకొని నజరేతుకు వెళ్ళిపోయాడు. Archelaious ద్వారా యేసు యూదయ దేశంలో ఉండలేకపోయాడు. Archelaious యేసుకు చోటు లేకుండా చేశాడు. Archelaious లాంటి క్రూరమైనటువంటి కఠినమైన మనస్సు మనం కలిగి ఉండకూడదని దీని ద్వారా నేర్చుకుంటున్నాం. Semion ఒక వృద్ధుడు. అతడు కార్యక్రమాలు నిర్వహించే యూదా యాజకుడు మరియు జెరూసలేంలో నివసించే నీతి భక్తి కలిగిన మనిషి. ఇశ్రాయేలు యొక్క ఓదార్పు కోసం వేచి చూస్తూ ఉన్నటువంటి వ్యక్తి. పరిశుద్ధాత్ముడు అతని మీద ఉన్నాడు.
ప్రభువైన యేసు క్రీస్తును చూడకముందు మరణం పొందడు అని పరిశుద్ధాత్మ చేత బోధింపబడ్డాడు. యేసుక్రీస్తును చూసినప్పుడు దేవుని స్తుతిస్తూ మరియను ఉద్దేశించి కూడా ప్రవచించాడు. యేసుక్రీస్తు దేవాలయానికి తీసుకుని వచ్చినప్పుడు Semion శిశువును తన చేతులతో ఎత్తుకొని ఆయనను ఆశీర్వదించాడు. జీవితాంతము నీతి భక్తి కలిగి జీవించాలని, ఇశ్రాయేలు యొక్క విమోచన కొరకు ఎదురు చూడాలని Semion జీవితం నుంచి మనం నేర్చుకుంటున్నాం. Anna ఆషేరు గోత్రంలో పుట్టిన పెనూయేలు కుమార్తె. దేవుని ఆలయాన్ని తన ఇల్లుగా మార్చుకుని రేయింబవళ్ళు దేవుని ఆరాధిస్తూ ఉపవాసాలతో ప్రార్థనతో తన సమయాన్ని గడిపింది. ఫలితంగా మెస్సయ్యను చూడాలనే కోరిక తన జీవితంలో నెరవేరింది. Anna ఆలయంలో శిశువైన యేసును చూసినప్పుడు ఆమె దేవుణ్ణి మహింపరిచింది మరియు యెరూషలేములో విమోచన కొరకు ఎదురుచూస్తున్న ప్రజలందరితో యేసు ప్రత్యక్షత గురించి సాక్ష్యం ఇవ్వడం మొదలుపెట్టింది. క్రీస్తు రాకడ గురించి ఎదురు చూడాలని, అలాగే క్రీస్తు కొరకు సాక్ష్యం ఇవ్వాలని విషయాలు Anna జీవితంలో నుంచి మనం నేర్చుకుంటున్నాం. దేవదూతలు పరలోకపు జీవులు. యేసు జన్మించినప్పుడు యోసేపు మరియల కుటుంబస్తులకు, బంధువులకు సమాచారం అందజేయడానికి ఎవరూ లేరు. ఆ సమయంలో దేవదూతలు రక్షకుని జనన సందేశాన్ని తెలిపే పాత్రను పోషించారు. ఆ రాత్రి సమయంలో పరలోకం నుండి దిగివచ్చి పొలంలో ఉన్న గొర్రెల కాపరులకు శుభవార్త ప్రకటించారు. అంతేకాక రక్షకుడు పుట్టిన సందర్భంగా వారు పరలోక గానాలు ఆలపించారు. ఎవరూ వెళ్ళని ప్రాంతాలకు కూడా మనం వెళ్ళి రక్షకుని గూర్చిన సువార్తను ప్రకటించాలని దేవదూతల ద్వారా మనం నేర్చుకుంటున్నాం. తూర్పు దేశపు జ్ఞానులకు క్రీస్తు వద్దకు దారి చూపించింది ఈ నక్షత్రం. గెలాక్సీలో లెక్కించలేని నక్షత్రాలు ఉన్నప్పటికీ యేసు పుట్టిన సమయంలో ఇది ఒక ప్రత్యేక నక్షత్రంగా వెలిసింది. జ్ఞానులు యేసును చేరుకునే వరకు దాదాపు 2 సంవత్సరాలు ఆకాశ గగనంలోనే నిలిచి ఉంది. ఇతరులను క్రీస్తు వద్దకు నడిపించే వారముగా మనం ఉండాలని ఈ నక్షత్రం ద్వారా నేర్చుకుంటున్నాం. Elizabeth అహరోను వంశస్థురాలు. ఈమె యాజక వంశంలో జన్మించి యెరూషలేం దేవాలయంలో పనిచేస్తున్న యాజకుడైన Zechariah కు భార్య అయి ఉంది. Elizabeth తన వృద్ధాప్యంలో గర్భం ధరించి బాప్తిస్మిచ్చి యోహానుకు జన్మనిచ్చింది. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని Elizabeth జీవితం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. తన భార్య అయిన Elizabeth యొక్క గర్భధారణ గురించి దేవుడు చేసిన వాగ్దానాన్ని Zechariah నమ్మలేదు. అతడు నీతిమంతుడైనప్పటికీ మరియు దేవుని యొక్క అన్ని ఆజ్ఞలను అనుసరించినప్పటికీ తన అవిశ్వాసం కారణంగా సంవత్సరం పాటు మూగవాడయ్యాడు. దేవుని వాగ్దానాలపై అపనమ్మకం ఉంచకూడదని Zechariah జీవితం ద్వారా మనం నేర్చుకుంటున్నాం.
ఈ గొర్రెల కాపరులు బెత్లెహేం పొలాల్లో గొర్రెలను కాయడానికి ప్రత్యేకంగా నియమింపబడ్డవారనే నమ్మకం కూడా కలదు. ఎందుకంటే ఈ గొర్రెలు తరచూ బలుల కోసం యెరూషలేం దేవాలయానికి ఎగుమతి చేయబడుతూ ఉంటాయి. అందుకే వారు అధిక సంఖ్యలో గొర్రెలను పగలు రాత్రి కాస్తుంటారు. ఇకపై బలులకు జంతు రక్తం, గొర్రెల అవసరం లేదు. ఎందుకంటే నిజమైన గొర్రెల రక్షకుడు బెత్లెహేం పట్టణంలో అందరి కొరకు జన్మించాడు అనేదే దూత సందేశం యొక్క అర్థం కావచ్చు. యేసు పుట్టుకకు మొదటి సాక్షులు కూడా వీరే. యేసును గూర్చి మనము విన్నవాటిని కన్నవాటిని ఇతరులకు సాక్ష్యం ఇవ్వాలని గొర్రెల కాపరుల జీవితం ద్వారా నేర్చుకుంటున్నాం. తూర్పు దేశపు జ్ఞానులు బెత్లెహేం చేరుకోవడానికి ఒక సంవత్సరం కన్నా ఎక్కువ సమయం పట్టింది. కానీ వారు వారి ప్రయాణం మధ్యలో తిరిగి వెళ్ళిపోలేదు. వారు యేసును చేరుకునేంత వరకు కూడా ప్రయాణించి ఆయనను పూజించి సాగిలపడి ఆరాధించారు. యేసును వెంబడించడంలో ఎంత ప్రయాస ఎదురైనా వెనుదిరిగి వెళ్ళకూడదని జ్ఞానుల జీవితంలో నుంచి మనం నేర్చుకుంటున్నాం. శాస్త్రులు లేఖనాలను ప్రజలకు బోధించేవారు. ప్రధాన యాజకులు ఆలయంలో సేవకు అర్పితమైనటువంటి వారు. అనేక మంది ప్రవక్తలు యేసు జన్మిస్తాడని ప్రవచించారని కూడా వారికి తెలుసు. కానీ వారు యేసు కొరకు ఎదురు చూసే విషయంలో చాలా మౌనంగా ఉన్నారు. వారి సందేశాన్ని ప్రజలకు తెలియచేయలేదు. వారు కూడా మెస్సైని స్వీకరించడానికి సిద్ధంగా లేరు. హేరోదు వారిని పిలిచి మెస్సయ్య ఎక్కడ జన్మిస్తాడని అడిగే వరకు వారు లేఖనాల గురించి, ప్రవచనాల గురించి నిర్లక్ష్యంగా ఉన్నారు. హేరోదు అడిగిన తర్వాత వారు గ్రంథాలను అన్వేషించడం మొదలుపెట్టి యూదయలోని బెత్లెహేములో మెస్సయ్య జన్మిస్తాడని బదులిచ్చారు. ఇది వారి ఆధ్యాత్మిక మందగింపుకు గుర్తుగా ఉంది. ఆధ్యాత్మిక జీవితంలో మనం మందగింపుగా ఉండకూడదని వీరి జీవితాల ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ఈ వాక్య ధ్యానం ద్వారా దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, క్రిస్మస్లోని వివిధ వ్యక్తుల ద్వారా అనేక జీవిత పాఠాలు మాకు నేర్పించినందుకు మీకు వందనాలు. నీవు కోరిన విధంగా మేము జీవించుటకు కృపనిమ్మని యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.